మాకు మబ్బట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం చూస్తే 1 గంట అయ్యింది. ఇదిగోండి మబ్బట్టింది బాగా. ఇదిగో చూడండి, ఎండ లేదు. మధ్యాహ్నం 1 గంట అయింది. ఇప్పుడు నేను ఎందుకు వీడియో తీస్తున్నానంటే గులాబీ పువ్వులు చూపిద్దామని తీశాను. కానీ ఏంటంటే ఈ కనబడి అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. గాలి చూసారు ఎలా వేస్తుందో. ఇదిగోండి ఇప్పుడు గులాబీ పువ్వులు చూపిస్తున్నా. ఇది ఒక గులాబీ పువ్వు పూసింది. మళ్ళీ ఇదొక గులాబీ పువ్వు, పాకే గులాబీ ఒకటి పూసింది ఫ్రెండ్స్. చూసారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం 3 గులాబీలు పూసినాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కాస్త నాకు కూడా. అదిగోండి గాలి కూడా చూడండి ఎంత ఎంత ఇసిరి ఇసిరేస్తుందో. మబ్బు కూడా పట్టింది. ఎప్పుడైనా వాన రావచ్చు. అలాగే మాకు ఇది తమలపాకు చెట్టు కూడా చూడండి ఎంత బాగా పెరుగుతుందో. మందార చెట్టు ఎలుకలు లాగేసినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం కొమ్మలు ఇరిపేసినాయి. ఇదిగోండి కొమ్మ ఇరిపేసింది. అందుకనే ఫ్రెండ్స్ నాకు మొక్కలు ఇష్టం, పెంచాలంటే ఇదే బాధ. చక్కగా మంచిగా పెరుగుతుంది, ఎలుకలన్నీ పీకేస్తాయి ఫ్రెండ్స్. అందుకని నాకు మొక్కలు ఇష్టమైన ఎక్కువ తేను నేను, ప్లేస్ కూడా తక్కువ. డ్రాగన్ ఫ్రూట్ కూడా చూడండి వంకర టింకరగా వచ్చింది, అది పెరుగుతుంది పైకి. ఇదిగోండి ఇక్కడ కూడా ఎండిపోయినట్లు అయిపోయింది. ఇక మళ్ళీ లెగుస్తుందంట. ఎంత బాగున్నాయో చూడండి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి. రోజు ఫ్లవర్స్, 3 రోజు ఫ్లవర్స్ నాకు ఎంతో ఇష్టం ఫ్రెండ్స్. గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. ఇక 3 దగ్గరగా పెడుతున్నా చూడండి. అందుకని నేను రెండే రెండు రకాలు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. చిట్టిది కూడా ఎర్ర గులాబీ తెచ్చా కానీ అది సరిగ్గా పూయట్లేదు ఫ్రెండ్స్. ఇదిగో ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎంత బాగుంది. ఇది ఇవాళ పువ్వు విచ్చులున్నట్లుంది, ఇది నిన్న విచ్చులుకుంది. ఇక ఒక పువ్వు వేయాలని చెప్పి నేను చూపించలేదు. ఇదిగో మొగ్గు కూడా ఉంది చూసారా, ఇవి కూడా ఇవాళ విచ్చులుకుంది. ఈ రెండు ఇవాళ విచ్చులుకున్నాయి ఫ్రెండ్స్. ఇది నిన్న విచ్చులుకుంది. బాగున్నాయి కదా. ఇదిగోండి పాకే గులాబీ దానికి కూడా ఇదిగోండి వెనకమాల ఉన్నాయి నాటు గులాబీ, పాకే గులాబీ మొగ్గులు కూడా ఉన్నాయి. నాటు గులాబీ రెండు ఉన్నాయి. బాగున్నాయి కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి, కామెంట్ చేసి వెళ్ళొద్దు. నేను చూసి కామెంట్ చేస్తున్నాను. కొన్ని కామెంట్స్ నాకు పోతున్నాయి. నేను నాకు ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళందరికీ నేను చేస్తున్నాను. నేను 5,000 మందికి గిఫ్ట్లు ఇచ్చాను. ఇవ్వడం వల్ల నా కామెంట్స్ అన్నీ పోతున్నాయి ఫ్రెండ్స్. కామెంట్స్ అన్నీ అయిపోయినట్లు ఉన్నాయి. చాలా వరకు నేను షార్ట్ వీడియోలో చూస్తున్నాను, లాంగ్ వీడియోస్ ఉన్న లాంగ్ వీడియో చూస్తున్నా. నా దాంట్లో నెట్ అయిపోతే మా వాడి దాంట్లో చూస్తున్నాను ఫ్రెండ్స్. అయినా అసలు ఏమీ ఇది అవ్వట్లేదు. కాస్త చూడండి ఫ్రెండ్స్, చూసి సపోర్ట్ చేయండి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, అసలు ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి. బాగున్నాయి కదా. Bye friends.